అవకాశం వస్తే చాలు మెగా హీరోలపై రెచ్చిపోయే సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ మరోసారి పవర్ స్టార్ను ఘాటుగా విమర్శించాడు. katamarayudu సినిమా చూడటం కంటే ఓ పోర్న్ సినిమా చూడడం ఎంతో మేలని తనతో ఎవరో అన్నట్లు చెప్పాడు. అంతేకాదు శుక్రవారం అర్ధరాత్రి పవన్ సినిమాపై వరుస ట్వీట్లు చేశాడు. అభిమానులు వెర్రి భ్రమల్లో ఉండడం, గుడ్డిగా, మూగగా ఉండడం వల్ల వాళ్ళ నాయకులు కూడా అలాగే తయారవుతున్నారని ఓ ట్వీట్ చేశాడు. ఆ వెంటనే మూడు పెళ్లిళ్లు చేసుకోవడం కంటే ఓ మంచి సినిమా ఇస్తే మంచిదని తనతో ఎవరో అన్నట్టు మరో ట్వీట్ చేశాడు. అంతేకాదు పవన్ అభిమానులను గేదెలతో పోల్చాడు. అలాగే గేదెలకు కనీసం గట్టి చర్మమైనా ఉంటుందని, పవన్ ఫ్యాన్స్కు అది కూడా ఉండదని అన్నాడు. అలాగే katamarayudu సినిమా చూడటం కంటే ఓ పోర్న్ సినిమా చూడడం మేలని తనతో ఓ 70 ఏళ్ల వ్యక్తి అన్నట్లు ట్వీట్ చేశాడు. అలాగే Pawan Kalyan కనీసం బాహుబలి ట్రైలర్ను చూసి అయినా ఇలాంటి పవర్లెస్ సినిమాలు చేయడం మానుకోవాలని హితవు పలికాడు.